హాయ్ హలో అండి, welcome to my channel Mahasri Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా దేవుడి దయవల్ల బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. కార్తీక మాసంలో చేసే అద్భుతమైన పూజ ఒకటి శ్రీ త్రినాథ స్వామి మేళ. దీనినే త్రిమూర్తుల పూజ, బ్రహ్మ విష్ణు మహేశ్వర పూజను కూడా అంటారండి. కార్తీక మాసంలో ఏదో ఒక ఆదివారం నాడు సాయంత్రం ఆరు గంటల సమయంలో ఈ పూజను అయితే చేసుకుంటారు. అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా త్రినాథ స్వామి వారి పూజ చేసుకుంటే ఇంట్లోనే ఎలాంటి కష్టాలు ఉండవండి. మనం అనుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయి. ముఖ్యంగా ఇంటికి చాలా మంచిదని కూడా చెప్తూ ఉంటారు. అయితే సంవత్సరం పొడవునా ఈ కార్తీక మాసంలో వచ్చే ఆదివారం నాడు చేసుకునే ఈ ప్రత్యేకమైన పూజని ఈ మాసంలో ఏదో ఒక ఆదివారం నాడు చేసుకుంటే మంచిదండి. అందులోని కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే ఆదివారం చేసుకుంటే చాలా మంచిదంటారు. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో కార్తీక మాసంలో ఇంకా ఒకే ఆదివారం మాత్రమే మిగిలి ఉందండి. కాబట్టి ఈ ఆదివారం రోజు ఎవరూ వదులుకోకుండా ఈ పూజను అయితే చేసుకోండి, చాలా మంచిది. ఈ పూజను ఎలా చేసుకోవాలి, వీటికి కావాల్సిన ముఖ్యమైన పదార్థాలు అంటే ముఖ్యమైన వస్తువులు ఏంటి, అలానే ఆ రోజు పాటించవలసిన నియమాలు ఏంటి, ఒక్కొక్కటి అన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. తప్పకుండా ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుంది కూడానా. ముందుగా ఈ పూజకి కావాల్సిన ముఖ్యమైన పూజా సామాగ్రి ఏంటన్నది వీడియోలో అయితే మీకు చెప్తాను. ఈ పూజకు కావాల్సిన సామాన్లు ఒక్కొక్కటి అయితే నేను చెప్తానండి. ఫస్ట్ అయితే మనకి మర్రాకులు అనేవి కంపల్సరీగా ఉండాలి. తర్వాత అలాగే తమలపాకులు, వక్కలు కూడా కావాలండి. అలాగే ఇప్పుడు మేము చూపిస్తున్నాను కదా, మూడు చెంబులు అయితే తప్పకుండా ఉండాలి. మట్టి చెంబులైనా పర్లేదు, రాగి, ఇత్తడి ఏమైనా పర్వాలేదండి, వెండి కూడా పెట్టుకోవచ్చు. దాని తర్వాత మట్టి ప్రమిదలు అయితే కంపల్సరీగా ఉండాలి. నేనైతే మూడు మేళాలు కూడా ఒకేసారి సమర్పిస్తున్నానండి స్వామివారికి. తర్వాత స్వామివారి చిత్రపటం కంపల్సరీగా కావాలి. ఆ పటంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ముగ్గురు కూడా ఉండాలండి. అలాగే మూడు కొబ్బరికాయలు కూడా కావాలి. అలాగే పువ్వులు, పసుపు, కుంకుమ, గంధం అన్నీ ఉండాలండి. స్వామివారికి ప్రసాదంగా అయితే మనం అటుకులు నానబెట్టుకొని దాంట్లో పంచదార కలుపుకొని పెట్టొచ్చండి. లేదంటే వడపప్పు అయినా పెట్టొచ్చు. వడప వడపప్పు, సలివిడి ఇలా ఏమైనా పెట్టొచ్చండి. ముందుగా మనం ఎక్కడైతే పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకుంటున్నామో అక్కడంతా మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని పసుపు రాసుకొని మనం మంచిగా అయితే ముగ్గులు పెట్టుకోవాలి. అలాగే పీఠాన్ని కూడా రెడీ చేసుకోవాలండి. దాని తర్వాత మూడు చెంబులు అని చెప్పాను కదా, మూడు చెంబుల్లో కూడా వాటర్ వేసి దాంట్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, వన్ రూపీ కాయిన్ అన్నీ వేసుకోవాలండి. అలాగే కొబ్బరికాయలు కూడా బొట్టు పెట్టి అయితే పెట్టుకోవాలి. అన్నీ అలా పీఠాన్ని రెడీ చేసుకోవాలి. అలాగే స్వామివారికి ముఖ్యమైన పదార్థం ఒకటైతే ఉందండి. అది పేరైతే చెప్పకూడదు. మన గుడి సాధువుల దగ్గర అయితే కంపల్సరీగా ఆ పదార్థం అనేది ఉంటుందండి. లేదంటే చాలా షాపుల్లో అయితే దొరుకుతుంది, అవైలబుల్గా ఉంటాయి. ఇంకా ఇంపార్టెంట్ అయితే మట్టి ప్రమిదలండి.
నేనైతే మట్టి ప్రమిదలు తీసుకున్నాను. తొమ్మిది ప్రమిదలు అయితే పెట్టుకుంటున్నానండి. ఎందుకు మూడు మేళాలు సమర్పిస్తున్నాను కదా, అందుకని తొమ్మిది ప్రమిదలు అయితే తీసుకున్నాను. తర్వాత మనం చెప్పాను కదా, నా పదార్థం వేయడానికి అయితే స్టాండ్ లాంటిది, అంటే స్టాండ్ లాంటి దీపం ఒకటి, దీపం స్టాండ్ లాంటిది ఒకటి తీసుకున్నానండి మూడు మేళాలు సమర్పించడానికైతే. అలాగే ఆకులు, చెక్కలు, అరటిపళ్ళు కూడా అలా తొమ్మిది పెట్టుకున్నానండి నేను.
ముఖ్యంగా
మనందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, త్రినేత వ్రతాన్ని ఆనవాయితీ ఉన్నవాళ్ళే ఆచరించాలా, లేదంటే వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చా అనుకుంటుంటాం కదండి. ఈ వ్రతాన్ని అయితే ఎవరైనా చేసుకోవచ్చండి. త్రినాథ వ్రతానికి పెద్దగా మనం కష్టపడాల్సిన అవసరం లేదండి. పెద్దగా ఎక్కువ నైవేద్యాలు కూడా ఏమి అవసరం లేదు. సింపుల్గా అయితే మనం ఈ పూజ అనేది చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతోనైతే పూజ అనేది కంపల్సరీగా చేసుకోవాలండి. ఈ విశ్వాన్ని సాధించే ఆ ముగ్గురి యొక్క ఆశీర్వాదాన్ని అయితే మనం పొందవచ్చు.
తర్వాత
తొమ్మిది తాంబూలాలు పెట్టుకున్న తర్వాత దీప కుందులు అయితే ఆయిల్ వేసుకొని రెండు ఒత్తుల్ని ఒక ఒత్తుగా చేసుకొని అయితే వేసుకోవాలండి. అలాగే ఫస్ట్ మనమైతే గణపతితో పూజ అనేది స్టార్ట్ చేయాలి. ఆ గణపతిని పూజించిన తర్వాత స్వామివారి అష్టోత్తరం ఉంటాయండి. అష్టోత్తరము చదువుతూ పువ్వులు వేసుకోవాలి. పువ్వులు కానీ పువ్వుల రేకులు కానీ వేసుకొని పూజ అనేది చేసుకోవాలి. తర్వాత స్వామివారి కథలు ఉంటాయండి. కథలు అయితే కంపల్సరీగా చదువుకోవాలి. ఆ స్వామివారి కథ వినినా చదివినా చాలా మంచిదండి.
సాక్షాత్తు
శ్రీ త్రినాథుల పూజ అనంతరం మంగళహారతి ఇవ్వాలండి. మంగళహారతి తర్వాత కొబ్బరికాయ అవన్నీ కూడా కొట్టి ఆ దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఇంట్లో అందరూ ప్రసాదం తీసుకోవాలండి. అలాగే అందరూ కూడా పంచిపెట్టాలి. తర్వాత కలశంలో వాటర్ కూడా ఇల్లంతా అయితే చల్లుకోవాలండి. మిగిలిన వాటర్ కూడా మొక్కలు ఎవరు తిరగని ప్లేస్లో మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కలు అయితే వేసుకోవాలి. ఇంక మిగిలిన ఆకులు పువ్వులు అన్నీ కూడా సెలయేరు ఉంటుంది కదండి, ఆ సెలయేరులో అయితే వేసుకోవాలి. పూజ అనంతరము దీపాలు కొండెక్కిన తర్వాత పీఠాన్ని అయితే కదుపుకోవాలి. కదిపిన తర్వాత నెక్స్ట్ రోజు అయితే మనం అన్నీ అయితే తీసేసుకోవచ్చండి.
పూజ
అలాగే ఈ వ్రతాన్ని మూడు, ఐదు, ఏడు, తొమ్మిది ఇలా ఈ సంఖ్యలో అయితే ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు చేసుకోవచ్చండి. ఈ వ్రతాన్ని ఆచరించే ముందు మనం సంకల్పం అనేది చేసుకోవాలి, ఇన్ని వారాలు చేస్తున్నామని. శ్రీ త్రినాథ స్వామి వారి మేళ అంటారు కాబట్టి ఇంట్లో వాళ్ళే కాకుండా బంధుమిత్రులు, స్నేహితులు ఎవరైనా పిలిచి పూజనైతే చేసుకోవచ్చండి. వాళ్ళతో కలిసి అయితే పూజ అనేది చేసుకోవచ్చు.
ఒక
ఒక మేళ చేయకూడదా అని అనుకుంటాం కదండి, ఒక మేళ అయితే చేయకూడదండి. మూడు మేళాలు అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. అలా ఒకేసారి మూడు మేళాలు కూడా చేసుకోవచ్చండి.
ఇంకా
ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ప్రసాదంగా అయితే అటుకులు పెట్టుకున్నాం కదండి, లేదంటే వడపప్పు అయినా సరే ఈ మనం కథ పూర్తయిన తర్వాత ఆ వక్కలు ఉంటాయి కదండి, చెక్ ఆకులు వక్కలు అయితే కంపల్సరిగా మన ప్రసాదంలో కలుపుకొనే మన ప్రసాదం అనేది సేవించాలండి. అలాగే అందరికి కూడా అందరికీ కూడా ప్రసాదంగా అయితే పంచాలండి.
అలాగే
పూజకి మనమేమి ఉపవాసం ఉపవాసం ఉండవలసిన అవసరం లేదండి. మార్నింగ్ అయితే మనం తినవచ్చు. అలాగే నైట్ కూడా పూజ తర్వాత భోజనం చేయాలనుకుంటే భోజనం చేయొచ్చు, లేదు అంటే టిఫిన్ తినాలనుకుంటే టిఫిన్ అయినా తినొచ్చండి. ఈ పూజకి మనం ఎంతగా కష్టపడాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా తక్కువ వస్తువులతో అయితే మనం పూజ అనేది చేసుకోవచ్చు. మంచి మంచి అద్భుతాలు అయితే ఉంటుందండి. పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే మంచి ఫలితాలు కూడా ఉంటాయండి. ఈ పూజా విధానం ఇంకా ఎవరికైనా ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం అయితే మర్చిపోవద్దు. అప్పుడే నేను ఏమైనా వీడియో అనేది పోస్ట్ చేస్తే
అలాగే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
అలాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching. Bye bye. ఓం నమః శివాయ.